Kodad gurukul పాఠశాలలో కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారని ఓ విద్యార్థి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. Kodad మండలం నెమలిపురి gurukul పాఠశాలలో చదువుతున్నటువంటి తన కొడుకుని చూసేందుకు వెళ్లిన తండ్రి అక్కడి పరిస్థితిని చూసి బాధపడ్డాడు. కరెంటు బోర్డుల నుంచి వైర్లు బయటకు వచ్చి ఉన్నాయని, విద్యార్థులు స్విచ్ వేసే క్రమంలో కరెంటు షాక్ కొడుతుందని తెలిపారు. విద్యార్థులతో మాట్లాడుతూ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. తరగతి గదుల్లో మౌలిక వసతులు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారని తెలిపాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాడు.
స్విచ్లలో ఎవరెవరు మెయిన్ వేసేది?
స్విచ్ వేసుకుంటే స్విచ్కి కరెంట్ షాక్ ఏడు కొట్టి
నేనా రెడ్ షర్ట్ అది కృష్ణ.
ఆ,
ఏడు నేను ఇసురు కొడితే నేను వచ్చి ఆడబడ్డాను. వాడు ఎన్వరుణ్ గాడు, నేను స్విచ్ చేస్తాను అరే మన కోసం అంటే వాడేమో అదురు పెడతాడు.
ఆ, ఉమ్,
ఏంది కొడుకు
ఉమ్. మొదలు కాదు, అది షాక్ తగిలి అట్నే పట్టుకున్నాను బా, ఇంకొకటి వచ్చి పట్టుకుంటే ఇంకొకటి అట్నే అయింది.
వాడు అదురు పెట్టినప్పుడు నేను స్విచ్ బోర్డు ఏలు పెట్టినా అనుకో.
అది ఎన్ని రోజులు అవుతుంది? నాలుగు రోజులు అవుతుంది. బాగా చేసుకుంటా చిన్నపిల్లకాయలను అలా పెట్టి
ఎవరు పెడతారు మేడం?
అవన్నీ పెట్టి దాని అవసరం రేపు మీటింగ్ ఉంటే వచ్చింది.
నేను వచ్చినప్పుడు అంకుల్ అరవ ఉందా?
ఆ.
అవన్నీ పలిగా ఉన్నాయి అంకుల్. మీ ఊరు చెప్తున్నా అదొకటి పలిగింది అంటుంది.